హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఉన్నది రావులపాలెంలో. ఈ రావులపాలెంలో వాడపల్లిలో ఉన్నటువంటి 7 వారాల 7 ప్రదక్షిణలు ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి వెళ్తున్నామండి. ఈ ఆలయం రావులపాలెం నుంచి ఎలా వెళ్ళాలన్నది మీకు రావులపాలెం ముఖద్వారం అండి. అది ఇక్కడ నుండి మనం ఎటు వెళ్ళాలన్నది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం వెళ్ళేది ఆత్రేయపురం రోడ్డు. ఈ రోడ్డు గుండా మనం 6 కిలోమీటర్లు వాడపల్లి అనే ఊరు వెళ్ళాలి. ఆ ఊరిలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చూద్దామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇప్పుడు వెళ్తున్న ఈ వాడపల్లిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం 7 శనివారాలు 7 ప్రదక్షిణలుకి ప్రసిద్ధిగాంచిందండి. అంటే ఇక్కడ ప్రతి శనివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఈరోజు శనివారం అండి. ఈరోజు భక్తులు రద్దీ ఎలా ఉన్నది మీకు చూపిస్తాను. ఆలయం బయట అధిక సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నేను ఈ వీడియో కూడా తీయడానికి అందుకే వెళ్తున్నాను. మనం ఇప్పుడు పోయే దారిలో 2 పెంకుటిల్లు చూడండి. ఈ పురాతనమైన పెంకుటిల్లులా ఉన్నాయి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు విగ్రహాలు 2 ఉన్నాయండి. ఇక్కడ నుండి మనం చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయి, చూసుకుంటూ వెళ్దామండి. మనం వెళ్ళే ఈ రైట్ సైడ్ ధవళేశ్వరం నుండి వచ్చే వాటర్ కాలువ ఉందండి.
మన ఎదురుగుండా ఒక బోర్డు కనపడింది కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్తే రాలి వెళ్ళిద్దండి, స్ట్రైట్గా వెళ్తే బొబ్బర్లంక అలాగే వాడపల్లి వెళ్ళిద్దండి. ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి ఎంత కలర్ వేసారో, బాగుంది కదా. ఇక్కడ నుండి మనం దేవాలయంకి వెళ్దామండి. వెళ్ళేదారిలో మంచి మంచి వ్యూస్, అలాగే పురాతనమైన పెంకుటిల్లు, ఊర్లు మొత్తం చూసుకుంటూ వెళ్దామండి. మనం వెళ్ళే ఈ రైట్ సైడు ఇక్కడ ఒక విగ్రహం చూడండి, ఏకలవ్యుడి విగ్రహంలా ఉంది. మనం ఇంచుమించులో వాడపల్లికి దగ్గర దగ్గరలోకి వచ్చామండి. ఈ ఎదరికి వెళ్ళిన తర్వాత ఒక వంతెన ఉండిద్ది. ఆ వంతెన మీదుగా రైట్ సైడ్కి వెళ్తే వాడపల్లి వెళ్ళొచ్చు. మనం ఈ వీడియో కూడా అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ తీసుకొస్తున్నానండి. ఫుల్ వీడియో తీయాలంటే అక్కడ నుండి కూడా మనకు లెంత్ ఎక్కువైపోయింది. అందుకని కొంచెం కొంచెం మంచి మంచి లొకేషన్లు ఉన్న కాడ వీడియో తీసుకుంటూ వస్తున్నానండి. మన ఎదురుగుండా ఒక వంతెన కనపడుతుంది కదా, ఇప్పుడు ఇటు నుండి రైట్ సైడ్కి వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే బొబ్బర్లంక వెళ్ళిద్దండి అది. ఇదిగోండి ఎదురుగుండా ఒక దూరం కనపడుతుంది కదా, ఆ దూరం గుండా వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వాడపల్లి. ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రావడానికి ప్రతి చోట నుండి కూడా బస్ సర్వీసులు ఉన్నాయండి. అలాగే రావులపాలెం నుండి కూడా ప్రతి అరగంటకి ఒక బస్సు ఉంది. మనం ఇప్పుడు ఆలయం దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి. భక్తులు వేల సంఖ్యలో ఉన్నారండి. ఈ ఆలయం చుట్టూ ఒక కిలోమీటర్ లోపే ఉండొచ్చు. ఈ కిలోమీటర్ లోపు కూడా భక్తులు వేల సంఖ్యలో ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ శనివారం రోజే ఎక్కువ అధిక సంఖ్యలో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారండి. మిగిలిన టైంలో అంటే ఆది సోమ మంగళ బుధ గురు శుక్రవారాల్లో ఆలయ ప్రాంగణం లోపలే ప్రదక్షిణాలు చేయొచ్చండి. ఎందుకంటే ఒక శనివారం రోజే భక్తులు అధిక సంఖ్యలో వస్తారండి.
ప్రదక్షిణాలు కూడా పూర్తి చేసుకున్నవారు క్యూ లైన్లో చూడండి భక్తులు ఎంతమంది ఉన్నారో. మనకి ఇక్కడ దర్శనానికే కూడా టైము దగ్గర దగ్గరగా 4-5 గంటలు పైనే పట్టేటట్టుంది. మనం కూడా ఈ యొక్క ప్రదక్షిణాలు పూర్తి చేసుకున్న తర్వాత మన క్యూ లైన్లో 50 రూపాయల టికెట్కి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత టికెట్లు తీసుకునే కౌంటర్ ఉండిద్ది. ఇదిగోనండి, ఈ కౌంటర్లో టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళాలి. మనం ఇప్పుడు క్యూ లైన్లో నిలబడిన తర్వాత అరగంట తర్వాత ఒక టికెట్ తీసుకున్నామండి. అంటే మనం 50 రూపాయలు దర్శనానికి వెళ్ళడానికి కూడా అరగంట టైం పట్టింది టికెట్ తీసుకోవడానికి. మళ్ళీ ఇక్కడ నుండి ఇంకెంత టైం పట్టిద్దో చూద్దాం. మీకు నేను ఆలయంలో దగ్గరలోకి ఎంటర్ అయ్యే వరకు వీడియో చూపించా కదండి. ఇప్పుడు నేను ఆల్రెడీ దర్శనం చేసుకుని బయటకు వచ్చానండి. ఎందుకంటే అక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదండి. అందుకని దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం ప్రాంగణంలో వీడియో మళ్ళీ కంటిన్యూ చేశానండి. ఎందుకంటే ఇక్కడ మనం పర్మిషన్ అడగలేదు, అలాగే వాళ్ళని కాదని మనం వీడియో తీయకూడదండి. అందుకని చెప్పేసి నేను గుడిలోకి వెళ్ళేంత వరకు కూడా నేను వీడియో తీయలేదండి. ఇప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు మన ఆలయ ప్రాంగణం మొత్తం చూస్తున్నాం కదా. ఇక్కడ భక్తులు కూడా చూడండి అధిక సంఖ్యలో ఉన్నారు. శనివారం కదండి, బాగా ఎక్కువ భక్తులు ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ నుంచి దర్శనం చేసుకున్న తర్వాత ఈ ద్వారం నుండే బయటకు వస్తాము. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అలాగే వీడియో తీసిన తర్వాత కాసేపు ఇక్కడ కూర్చుని ఇక బయలుదేరదామండి. ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారండి. ఈయన కూడా ఒకసారి చూద్దాం చూడండి, చూపిస్తాను. ఇదిగో జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి విమాన వెంకటేశ్వర స్వామి అంట. వీడియోస్ ఇక్కడ కూడా తీయొద్దని చెప్తున్నారు. సరే, మనం ఇక్కడ నుండి బయటికి వెళ్దామండి. ఇంకా మనం ఫోన్స్ లాకర్లో పెట్టాము, అవి కలెక్ట్ చేసుకుందాం వెళ్ళి.
ఇదిగోనండి ఆలయం వెనక దూరంగా బయటకు వచ్చాము. ఆ ఎదురుగుండా లాకర్ కనపడుతుంది కదా, అక్కడే ఫోన్లు కలెక్ట్ చేసుకుని ఇప్పుడు మనం ఈ ప్రదక్షిణలు చేస్తున్నారు కదండి, ఈ జనంలో ఉండి మనం వెళ్ళబోయే దారికి వెళ్దామండి. జనాలు చూసారా, ఉండే కొద్దీ భక్తులు ఇంకా ఎక్కువయ్యారు. చూడండి ఎంత జనం ఉన్నారో. వీళ్ళందరూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. మన ఛానల్లో చిన్న దేవాలయాల దగ్గర నుండి పెద్ద పెద్ద దేవాలయాల వరకు కూడా వీడియోస్ తీసి పెడుతూనే ఉన్నామండి. వీడియోస్ కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. అట్లాగే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తూ ఉంటే అలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. మన ఛానల్లో ఏదన్నా దేవాలయం చూపించాలన్నా ఆ దేవాలయం పక్కన ఏదన్నా మెయిన్ ఊరు ఉన్నదో ఆ ఊరు దగ్గర నుండి ఆ దేవాలయానికి వెళ్ళడానికి దారితో సహా అన్ని వీడియో తీసి పెడుతూ ఉన్నానండి. ఇప్పుడు ఇక్కడ దేవాలయంలో జ్యోతులు వెలిగిస్తారు కదండి, ఆ యొక్క ప్రదేశం అండి ఇది. నా ఉద్దేశం ఏంటంటే అండి, కొత్త వారు ఎవరన్నా ఈ ఆలయాలకు వెళ్ళాలంటే ఇబ్బంది పడకూడదు అనేది నా ఉద్దేశం. అందుకని ఊర్లతో సహా చూపిస్తున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.